అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మార్గశిర నాలుగవ లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ మినపప్పును వేసుకోవాలి. ఈ మినపప్పులోకి నీళ్ళను వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మరలా నీళ్ళను వేసుకుని నాలుగైదు గంటల పాటు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నాలుగైదు గంటల తర్వాత మినపప్పు బాగా నానిపోయి ఉంటుందండి. ఈ మినపప్పును ఒకసారి మరలా కడిగి మిక్సీ జార్లో కానీ లేదా గ్రైండర్లో కానీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినప్పప్పు మెదగడానికి ఎక్కువ నీళ్ళు అవసరం పడవండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపపిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ను, కొద్దిగా జీలకర్రను వేసుకొని నెమ్మదిగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ను పెట్టుకొని నూనెను బాగా కాగనివ్వాలి. గారెలు వేస్తున్నప్పుడు చెయ్యి తడుపుకోవడం కోసం ఒక గిన్నెలో నీళ్ళను పెట్టుకొని చేతిని ఒకసారి తడుపుకొని ఇలా ఒక విస్తరాకును కానీ లేదా ఒక పాల కవర్ను కానీ తీసుకొని చేతిని నీళ్ళతో తడుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఆకు మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకొని బాగా కాగిన నూనెలోకి నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా గారెలు బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండినంతటిని గారెల్లాగా తయారు చేసుకోవాలండి. అంతేనండి, మినప గారెలు రెడీ అయిపోయాయి. మార్గశిర నాలుగవ లక్ష్మీ గురువారం రోజు ఆ లక్ష్మీదేవికి ఈ విధంగా గారెలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి kalanjali kalalu. Thanks for watching.